అండి, నమస్తే అందరికీ. Welcome to Usha fashion world. ఈరోజు చూపించబోయే శారీస్ అన్నీ కూడా మంచి premium quality space silk work sarees madam. Quality అయితే చాలా చాలా బాగుంది. అలానే కాంబినేషన్స్ అయితే, కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదానికి మించిన కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం. చాలా చాలా బాగున్నాయి. ముందుగా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మేడం, మీకు అర్థమవుతాయి కలర్ కాంబినేషన్స్ ఏమున్నాయి ఏంటి అనేది. ఒకసారి ఫస్ట్ నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం. ఈ శారీ ఫస్ట్ శారీ పెసర green with bottle green colour combination madam. ఈ శారీ అయితే ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ అయితే. పళ్ళు విషయానికి వచ్చేటప్పటికి పళ్ళు మేడం, ఇది cut border madam, cut border madam, cut border పళ్ళు. అలానే పళ్ళు అంతా కూడా చూడండి మేడం, స్మాల్ స్మాల్ బుటీస్ వచ్చేసాయి మేడం పళ్ళు అంతా కూడా. అలా నేను వేర్ చేసి చూపిస్తున్నాను, స్టెప్స్గా వేర్ చేస్తే ఇలా ఉంటుంది, చూపిస్తున్నాను చూడండి. స్టెప్స్గా వేర్ చేస్తే ఇలా ఉంటుంది మేడం, ఇట్లా ఉంటుంది శారీ, జారిపోతుంది. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, స్టెప్స్గా వేర్ చేస్తే ఇట్లా ఉంటుంది మేడం శారీ. అలానే దీనికి బెస్ట్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు మేడం, బాటిల్ గ్రీన్ కలర్, మంచి bottle green colour combination sari madam. Blouse చూడండి మేడం, పర్ఫెక్ట్ లుక్ మేడం. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది మేడం. దీని ప్రైస్ అయితే 699 madam, all over India free shipping madam. 699 all over India free shipping madam. ఈ శారీస్ DTDC are postal madam. అలానే చూడండి మేడం, బోర్డర్ చూడండి, వర్క్ సీక్వెన్స్ అయితే చాలా నీట్గా ఉంది మేడం. ఈ శారీస్ వర్క్ సీక్వెన్స్ అయితే హైలైట్ ఉన్నాయి. ఈ శారీస్ ఎక్కడ డిస్టర్బెన్స్ అనేది లేదు మేడం. అలానే బిగ్ బోర్డర్ కాదు, అలానే స్మాల్ బోర్డర్ కాదు, మీడియం లెంగ్త్తో వచ్చేసాయి మేడం ఈ శారీస్ అన్నీ కూడా. చాలా బాగున్నాయి మేడం ఈ శారీస్. అలానే మన next colour combination sari gold with coffee colour madam, gold with coffee colour. ఇది మనకి వీడియోలో బ్లాక్గా కనిపిస్తుంది కానీ బ్లాక్ కాదు madam, blouse coffee colour, dark coffee colour madam. చూడండి గోల్డ్ కలర్ శారీ నాకు అయితే చాలా చాలా బాగా నచ్చేసింది మేడం. రియల్గా అయితే చాలా బాగుంది మేడం ఈ కలర్ కాంబినేషన్. ఆలోచించకుండా తీసుకోవచ్చు మేడం ఈ శారీస్. మీరు ఆర్డర్ చేసుకుని మీకు వచ్చిన తర్వాత మీరే చూస్తారు మేడం క్వాలిటీ ఎలా ఉంది ఏంటి. మన ఛానల్లో క్వాలిటీ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తాం మేడం మనము. మీరైతే బాగా ట్రస్ట్ చేయండి మమ్మల్ని, మా ఛానల్ ట్రస్ట్ చేయండి. క్వాలిటీ పరంగా చాలా చాలా బాగుంటుంది. అలానే రిమైనింగ్ ఆల్ ఛానల్స్తో కంపేర్ చేస్తే మనం చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం madam saris. Next colour combination aqua blue with navy blue colour combination sari madam. ఈ శారీ చూడండి మేడం, చాలా బాగుంది madam. Different colour combination madam, చాలా చాలా బాగుంది మేడం, ఎక్సలెంట్ ఉంది. ముస్లిం సిస్టర్స్ కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు మేడం ఈ శారీస్, ఎందుకంటే ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కాబట్టి ముస్లిం సిస్టర్స్ కూడా హ్యాపీగా వేర్ చేసేసుకోవచ్చండి ఈ శారీస్. ఇలా ఉంటుంది మేడం శారీ, ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అండ్ మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి onion pink madam, onion pink with Onion pink with wine colour combination madam. Wine colour combination చూడండి మేడం, ఇలా ఉంది శారీ అయితే. చూడండి మేడం, దగ్గరికి చూపించాను, ఇలా ఉంటుంది మేడం శారీ. ఇలా ఉంటుంది మేడం శారీ. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ. చూడండి, దగ్గరకు చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది శారీ అయితే. వర్క్ కూడా చాలా బాగుంది మేడం, నీట్ లుక్ ఉంది. 699 madam, all over India free shipping madam. ఈ శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదానికి మించిన కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది మేడం. చాలా బాగున్నాయి ఈ శారీస్. అలానే మన next colour combination saree lavender with wine colour combination madam. Lavender with wine colour combination saree. Lavender with wine colour, different colour combination madam. చూడండి మేడం, ప్యాటర్న్ ఎంత బాగుందో అసలు. Different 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 colour combination saree madam. చాలా బాగుంది మేడం ఈ కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయి మేడం. అలానే మన next colour combination peach pink madam. Peach pink with maroon red colour combination madam. Peach pink with maroon red colour combination madam. Blouse చూడండి మేడం, ఇలా ఉన్నాయన్నీ కూడా. 699 madam, all over India free shipping madam. 699, all over India free shipping madam. ఈ శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి మేడం. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అలానే Usha_fashionworld, Usha_fashionworld మన ఛానల్ నేమ్ మేడం. మన ఈ ఈ ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.